గోదావరిఖని లక్ష్మీనగర్లోని గణేష్ మొబైల్ గూడ్ యజమానులు రాజేష్, రమ్య, రాకేష్, స్వాతి వివాహ వేడుకలను సేవా కార్యక్రమం ద్వారా జరుపుకున్నారు. ఈ మేరకు రామగుండం నగరపాలక మెప్మా ప్రగతి నిరాశ్రయ ఆశ్రమంలో శనివారం జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలో పేదింటి వారికి బియ్యం, పిల్లలకు పాకెట్ మనీని రాజేష్, రమ్య, రాకేష్, స్వాతి దంపతులు అందించారు. ఈ సందర్భంగా జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వాహకులు మాట్లాడుతూ తమ పెళ్లిరోజును సేవా కార్యక్రమం ద్వారా నిర్వహించుకోవాలన్న ఆలోచన వచ్చిన దంపతుల సేవా నిరతిని కొనియాడారు. ప్రతి ఒక్కరూ ఇలాంటి ఆలోచన చేసి పేదలను, అభాగ్యులను ఆపన్న హస్తం అందిస్తూ ఆదుకోవాలని కోరారు.
ఏ ఇంట్లో కానీ, ఏ కుటుంబంలో కానీ బర్త్డే కానీ, వివాహ దినోత్సవం కానీ జరుపుకున్నట్లయితే తమ ఇంటికి పరిమితమై ఇంట్లోనే మాత్రమే ఆ వేడుకను జరుపుకోవడం అనేది సర్వసాధారణం. కానీ ఈ రోజుల్లో మారిపోయింది. ముఖ్యంగా గోదావరిఖని ప్రాంతంలో సేవా సంకల్పం, సేవా స్ఫూర్తి అనేది విరాజిల్లుతూ ఉంది. ప్రతి ఒక్కరి ఆలోచన ఏంటంటే మా ఇంట్లో జరిగే ప్రతి వేడుకకు సందర్భోచితంగా ఏదో ఒక కార్యక్రమం చేయాలనేటువంటి ఆలోచన వచ్చింది. మరి ఎవరైతే నిస్సాయులు ఉంటారో వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూడడం, ఆ కళ్ళల్లో ఉండేటువంటి ఆనందం వాళ్ళు మనసులో ఇచ్చేటువంటి ఆశీస్సులు మాకు మంచిగా జరగాలనేటువంటి ఆలోచన జరుగుతున్నది, ఈ సర్వసాధారణంగా అవుతూ ఉన్నది. మరి ప్రాంతంలో గోదావరిఖనిలో ఇక్కడ గణేష్ గూడ్స్ ఇద్దరు అన్నదమ్ములు రాజేష్, రాకేష్ లాంటి వాళ్ళకు ఒక మంచి ఆలోచన వచ్చింది. ఒకే రోజు సంవత్సరాలు వేరైనా ఒకే రోజు వాళ్ళ వివాహ దినోత్సవ వేడుకలు, పెళ్లి రోజులు. పెద్దతను రాజేష్, చిన్నతను రాకేష్. మరి రాజేష్, రమ్య, అలాగే రాకేష్, స్వాతి ఈ దంపతుల యొక్క వివాహ వేడుక ఈ రోజు. ఈ రోజు ఒక మంచి ఆలోచన చేసి ప్రగతిలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం, మరి మా మనసున్నటువంటి మనుషుల మధ్య ఈ రోజు కేక్ కట్ చేసి వాళ్ళ కొంతలో కొంత సహాయం చేయాలన్నటువంటి ఆలోచన రావడం, వాళ్ళు ముందుకు రావడం నిజంగా ఒకసారి ఆ ఇద్దరు దంపతులకు, ఆ ఇద్దరు అన్నదమ్ములకు మనం ఒకసారి గట్టిగా చెప్పాలి.